హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అందరము తెలిసి తెలియకుండా వాడుతున్న పుదీనాలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకొని వాడుకుంటే ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా మనం ఈ పుదీనాన్ని పెంచుకొని వాడుకోగలమని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ పుదీనాలో కంటి చూపుకి సంబంధించిన విటమిన్ ఏ ఉంటుందండి. అండ్ విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియాని నాశనం చేయడంలో సహాయకంగా పనిచేస్తుందండి. బాడీ కూలెంట్గా కూడా పనిచేస్తుంది. నోటి దుర్వాసన తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. రాత్రిళ్ళు నిద్ర పట్టట్లేదు అని అని అంటారు కదండి, వాళ్ళు కూడా ఈ కషాయం కానీ టీ రూపంలో కానీ చట్నీ రూపంలో కానీ తీసుకుంటే నిద్ర పట్టే అవకాశం కూడా ఉంటుంది. మలబద్ధకం, అజీర్ణం, వికారం, వాంతులు ఇవన్నీ కూడా తగ్గించే గుణాలు ఇందులో ఉన్నాయండి. క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ తగ్గించే గుణం కూడా ఉందండి. డిప్రెషన్, టెన్షన్స్ కూడా తగ్గించే గుణాలు ఇందులో ఉన్నాయండి. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇవి కషాయం రూపంలో కానీ చట్నీ రూపంలో కానీ వాడుకోవచ్చండి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయండి. అంటే ఎక్కడ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కానీ చేతుల నొప్పులు కానీ ఎక్కడ ఏ నొప్పులున్నా ఈ కషాయం తాగితే నిదానంగా ఆ నొప్పులు కూడా తగ్గించే గుణాలు ఉన్నాయి. ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, రక్తం పలచబడే ట్యాబ్లెట్లు వేసుకునేవారు వాటి బదులు ఇది ప్రతిరోజు కషాయం రూపంలో తీసుకోవడం ఎంతో మంచి మేలు చేస్తుందండి. అలా కాకుండా ప్రతి వంటకంలో ఎక్కువగా వాడగలిగితే అందరికీ మంచి చేస్తుందండి. ఇప్పుడు వీటిని పెంచుకునే విధానం చూపిస్తానండి. చూడండి, నేను ఒక కొమ్మ ఇందులో పెట్టాను, మందార మొక్క ఉన్న కుండీలో పెట్టానండి. వాటిని పైన పించి చేసామంటే ఇలా స్ప్రెడ్ అయిపోతుందండి. ఈ పక్కన చూసారా ఎలా స్ప్రెడ్ అయిందో చూసారండి. మిర్చి ఎంత హెల్తీగా పెరుగుతుందో చూసారా. ఆల్రెడీ నాకు ఇంట్లో పావు కిలో మిర్చీలు ఉన్నాయి, అందుకే నేను వాటిని కోయట్లేదండి, అలాగే చెట్లకు వదిలేసాను. చూసారా అండి, ఇందులో కూడా అలాగే ఒక రెండు కొమ్మలు పెట్టాను. వాటిని పైన పించ్ చేస్తూ ఇంత ఇంతలా స్ప్రెడ్ అయిపోయిందండి. చూసారా, అలా పించ్ చేయాలి. కొంచెం పైకి వచ్చాక పించ్ చేశారంటే ఆ లోపల నుంచి రూట్స్ తయారయ్యి స్ప్రెడ్ అయ్యి కుండీ అంతా నిండిపోతుందండి.
ఎండాకాలం వెళ్ళినమ్మటే వర్షాకాలం పడుతుంది కదండి. ఆ వర్షాకాలంలో ఇది చాలా కరెక్ట్ టైం అండి. ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, బాగా రూట్స్ స్ప్రెడ్ అవుతాయండి. ఈజీగా జర్మినేట్ అయ్యే సీజన్ అండి ఇది. ఇంక ఇప్పటి నుంచి ఎండాకాలం వరకు ఫుల్గా పెరుగుతుంది. కొంచెం ఎండాకాలంలో తగ్గుతుందండి, ఎందుకంటే ఆ హీట్కి జర్ జర్మినేట్ అవ్వడం కష్టం కాబట్టి ఈ సీజన్లో జర్మినేట్ చేసుకొని కొంచెం పెద్ద చెట్లు అయ్యాక అప్పుడు మళ్ళీ మనం నీడలో పెట్టుకొని పెంచుకోగలిగితే మళ్ళీ అలానే వస్తుంది. ఇది చూడండి, ఈ కుండీలోంచే ఇప్పుడు రెండు టైప్స్లో తీస్తాను చూడండి. ముందు తీసిందేమో ఆ పక్కన ఉన్న వేర్లతో తీసాను, స్ప్రెడ్ అయింది. ఇదేమో పైన కొంచెం పెద్దగా ఉన్న ముదురు కాడ తీసుకొని ఈ రెండు రకాలు మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. చూడండి, అది అంతది తీసుకుంటే చాలు. ఈ రెండు ఇప్పుడు నేను ఎలా పె నాటుకోవాలో మీకు చెప్తాను. చూడండి, ఇందులో ఒక సరపాదు పెట్టానండి. అందులో సైడ్కి ఈ కొంచెం కొంచెం అలా తీసి గొయ్యి తీసి అందులో పెట్టేస్తే చాలండి. ఇది ఒక టైప్ అండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక నేను ఒక చేత్తో ఇలా పెట్టాల్సి వస్తుంది. ఇది ఇంకొక సైడ్ పెడతాను చూడండి. మళ్ళీ ఎప్పుడన్నా వీడియోస్లో ఈ రెండు కూడా బాగా జర్మినేట్ అయ్యాక మీకు చూపిస్తానండి. అది అలా గుంతలాగా చేసి అలా పెట్టేసి మట్టి పూర్తి చేయడమే, అంతే అండి. చాలా ఈజీగా జర్మినేట్ అవుతుందండి. చాలామంది నాకు పుదీనా పెంచడం కష్టంగా ఉంది అని అంటారు, కానీ చా ఇది కరెక్ట్ సీజన్లో పెట్టి కరెక్ట్గా మనం నాటుకోగలిగితే చాలా ఈజీ. అంతే అండి, ఇలా నాటుకోవాలి. ఇంకొక వన్ వీక్లో మంచిగా జర్మినేట్ సక్సెస్ అయిపోయి మంచిగా చిగుర్లతో స్టార్ట్ అవుతుందండి. నేను ఇంకా ఏదన్నా వీడియో చేసినప్పుడు అప్పుడు ఇది కూడా చూపిస్తాను మీకు సక్సెస్ అయ్యాక. దీనికి ఇలా పెట్టాను కదండి, దానికి ఆకులు తీసేయాలండి. పైన టిప్ మాత్రం ఉంచి ఆకులు తీసేసామంటే రూట్స్ స్ప్రెడ్ అయ్యేదానికి బలం సరిపోతుందండి. ఎందుకంటే ఇది వేర్లతో పెట్టలేదు కదా, దానికి బలం సరిపోదు. అందుకే ఉట్టిగా అలా గుచ్చామనుకోండి, పైన టిప్ ఉంచేసి మిగతా అన్ని ఆకులు తీసేస్తే బలం అంతా వేర్లు పెంచుకోవడానికి సహాయపడుతుందండి. అంతే అండి. ఏదో రుచి కోసమో ఏ బిర్యానీలో డెకరేషన్ కోసమో కాదండి, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నాక మనం సొంతంగా మన చేతులతో మన కుండీలో పెంచుకుంటే కెమికల్స్ లేని ఆహారం మనం తీసుకున్న వాళ్ళమవుతాము. ఆ కషాయాలు అవి వాడుకుని ఉంటే హెల్త్ కూడా సెట్ అవుతుంది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel Sunitha's garden vlogs.